మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానముగా మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం నుంచి చదువుకుందాం. అంతటా వారు కపెర్నహూమునకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని గూర్చి వాదించుకొనిరని వారిని అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి, ఎవడైనను మొదటి వాడై ఉండగోరిన ఎడల వారందరిలో కడపటి వాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్య చేస్తున్న ఆ దినాలలో ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకోవడం జరిగింది. ఆయన కఫర్నహూమునకు వెలుచున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ముందు వెళ్తున్నారు, వెనకాల ఆయన పన్నెండు శిష్యు పన్నెండు మంది శిష్యులు వెళ్తున్నారు. అప్పుడు ఆ పన్నెండు మంది శిష్యులు మనలో ఎవరు గొప్పవాడు, మనలో ఎవడు ప్రథముడు అని చెప్పి ఒక వాదనను వారి మధ్య తర్కం జరుగుతున్నది. ఎవరు గొప్పవారు, మనలో ఎవరు ఉన్నతుడు, ఎవరు నెంబర్ వన్ అని చెప్పేసి వారు వాదించుకొనడం జరిగింది. అయితే ప్రభు ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ ఇంట్లో కూర్చున్న తర్వాత ఆయన అడుగుతున్నాడు, మీరు మార్గమధ్యములో ఏదో తర్కించుతున్నారు కదా, ఏదో వాదించుకుంటున్నారు కదా, ఏంటి అది అని చెప్పి ప్రభు అడగడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో వారు ఏమి చెప్పడానికి ధైర్యం చాలలేదు. ఎందుకంటే ఆయనకి సమస్తము తెలుసు కనుక వారు అంటున్నారు, మిన్నకున్నారట, అంటే సైలెంట్గా ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, ఆయన హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కనుక ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ప్రియనేస్తమా, మీలో ఎవరు మొదటి వారై ఉండగోరుతున్నారో, మొదటి అనగా నెంబర్ వన్, ఎవరు నెంబర్ వన్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారో వారిలో మీరందరిలో వాడు చివరి వాడై ఉండాలి, అతడు పరిచారకుడై ఉండాలి, అతడు అందరికీ సేవ చేసేవాడై ఉండాలి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తున్నాడు.
ప్రియ దైవజనాంగమా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి ఆజ్ఞల్లో ఇది కూడా ఒక ఆజ్ఞ. మనం ఏమనుకుంటామంటే ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది. ఏమని? నేను నెంబర్ వన్గా ఉండాలి, ఈ లోకంలో నాకంటే గొప్పవారు ఉండకూడదు, నేనే నెంబర్ వన్ ఉండాలి, నేనే అన్ని రంగాల్లో నేను నెంబర్ వన్ ఉండాలి, అందరికంటే ముందు నేను ఉండాలి, సంపాదనలో నెంబర్ వన్ అవ్వాలి, లేదా గేమ్లో నెంబర్ వన్ అవ్వాలి, లేదా నేను చేస్తున్న పనిలో అందరికంటే నేను ముందుండాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కానీ ప్రియ నేస్తమా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, ఉండడంలో కూడా తప్పులేదు, ఆశ ఉండడంలో తప్పులేదు బిడ్డ. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నువ్వు గొప్పవాడై ఉండకోరితే ముందు నువ్వు పరిచారకుడు అయి ఉండమంటున్నాడు. నిన్ను నీవు తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అని చెప్పేసి వాక్యం సెలవిస్తున్న రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నది ఏంటంటే, మొదట మనము మనల్ని మనం తగ్గించుకుంటే ఆయన ఆయన యొక్క రాజ్యంలో నేను గొప్పవాడిగా నిలబెడతానంటున్నాడు. యోహానుతో కూడా ప్రభు అంటాడు, యోహాను తన యొక్క అతను మండుచున్న అగ్ని వంటి వాడు, ఆయనను పరలోకంలో అతని కంటే గొప్పవాళ్ళు కలరు, అల్పుడు కూడా యోహాను కంటే గొప్పవాడు అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. పరలోకంలో అల్పుడు అయిన వాడు యోహాను కంటే గొప్పవాడు అని చెప్తున్నాడు. అంటే ప్రియనేస్తమా, మనం ఈరోజు చాలా కష్టపడుతున్నాం నెంబర్ వన్ స్థానం కోసం. చాలామంది చాలా ప్రయత్నిస్తున్నాం నెంబర్ వన్ స్థానం కోసం, తప్పలేదు. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఈరోజు నువ్వు నెంబర్ వన్ అవ్వాలి అంటే మొదట నువ్వు పరిచారకుడు అయి ఉండాలి. మొదట నువ్వు నిన్ను నీవు తగ్గించుకునేవాడిగా ఉండాలి. నువ్వు విధేయత కలిగిన వాడు అయి ఉండాలి. దేవుని యందు నువ్వు నమ్మకం కలిగిన వాడు అయి ఉండాలి. దేవుడు మనల్ని నమ్మాలి. మనం దేవుణ్ణి నమ్ముకోవడం కాదు, కానీ దేవుడు మనల్ని నమ్మి మనకి ఏదైనా అప్పచెప్తే ఆ విషయంలో మనం నమ్మకం కలిగి తగ్గించుకొని నేనెందుకు చేయాలి ఈ పని అని కా అని కాకుండా, దేవుడు నాకు అప్పచెప్పాడు ఈ పనిని నేను చెయ్యాలి అని చెప్పి నువ్వు తీర్మానం చేసుకొని కనుక నిన్ను నీవు తగ్గించుకొని ఒక పనిని, దేవుడు అప్పచెప్పిన పనిని సక్రమంగా చేసినప్పుడు ఆయన నిన్ను హెచ్చించేవాడిగా ఉంటున్నాడు. కనుక ప్రియనేస్తమా, దేవుడు చెప్తున్న మాట ఆలకించి మనము దేవుడు అప్పచెప్పిన పనిలో చిన్న విషయంలో నమ్మకంగా ఉన్నవాడికి పెద్ద విషయంలో కూడా ఆయన అప్పగిస్తాడట. చిన్న విషయంలోనే మనము నమ్మకం లేనప్పుడు పెద్ద విషయాలు దేవుడు మనకి అప్పచెప్పలేడు. కాబట్టి ఆయన ఏదైతే చిన్న పనే కావచ్చు, నీకు అప్పచెప్పిన పరిచర్య, నీకు అప్పచెప్పిన పాటల తలాంతు కావచ్చు, నీకు అప్పచెప్పిన మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, నీకు అప్పచెప్పిన ప్రసంగ పరిచర్య కావచ్చు, నీకు ఇచ్చినటువంటి ఏ పనినైనా ఏ పనిలోనైనా నువ్వు నమ్మకంగా ఉన్న యెడల ఆ దేవాతి దేవుడు నిన్ను ఒకానొక దినమున గొప్ప ఉన్నత స్థానంలో ఉంచగలడు. తను నమ్ముకున్న వారిని ఎన్నటికీ ఆయన సిగ్గుపరచడు. నన్ను నమ్ముకున్న వారిని నేను తలగానే ఉంచుతాను కానీ తోకగా ఎంత మాత్రము ఉంచను అని చెప్తున్నావు దేవుడు నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కానీ ఒకటి కోరుతున్నాడు, నిన్ను నీవు తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని నా పని అందు నమ్మకం కలిగి నేను చెప్పినది చెప్పినట్టుగా చేస్తే నిన్ను ఉన్నత శిఖరాలను ఎక్కిస్తాను అని చెప్తున్నాడు దేవుడు. మనం అనుకుంటాం మనకున్న ప్రజ్ఞను బట్టి, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, మనకున్నటువంటి తలాంతుని బట్టి, మనకున్నటువంటి ప్రత్యక్షతను బట్టి నేను గొప్పవాడిని, నేను గొప్పదానను, నాకంటే గొప్పవారు లేరు అని మనం అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభువారిని గురించి. తండ్రితో పాటు సింహాసనం మీద కూర్చునే సమానమైనటువంటి భాగ్యమును విడిచి తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని భూమి మీదికి నీ మీదికి నీ భూమి మీదికి నీ యొక్క పాపముల కొరకు, నా యొక్క పాపముల కొరకు ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొని మానవుని రూపంలో మానవుని స్వభావము ధరి ధరించుకొని నీ యొద్దకు వచ్చి నీ పాపం రక్షించడానికి, నీ పాపం నుంచి విడిపించడానికి, నిన్ను విడిపించడానికి, నీ శాపం తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి నీ కోసం మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకంలో సింహాసనం మీద తండ్రి కుడిపార్శ్వమున రాజులకు రాజుగా కూర్చొని ఉన్నాడు, ప్రభులకు ప్రభువుగా కూర్చొని ఉన్నాడు. ప్రియ నేస్తమా, ఆయన మహిమలో నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు. ఆయన నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే, మనం చేస్తున్న తప్పు ఏంటంటే మనల్ని మనం హెచ్చించుకుంటున్నాం. నాకు చాలా తెలుసు, నేను చాలా గొప్పవాడను, నాకు చాలా జ్ఞానం ఉంది అని చెప్పి అంటున్నాడు అనుకుంటున్నాం మనం. కానీ ప్రభు అంటున్నాడు, జ్ఞానులను తమ జ్ఞానమందే నేను పట్టుకొనేదను అంటున్నాడు. కనుక ప్రియనేస్తమా, ఒకసారి ఆలోచించు.
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారే తండ్రితో పాటు దైవత్వంతో సమానం, ఆయన దే దేవునితో సమానంగా కూర్చొను కూర్చునే భాగ్యాన్ని కూడా ఆయన గొప్పగా ఎంచుకొనకుండా నీకోసం మరణించడం, నీకోసం ఈ లోకంలో పరిచర్య చేయడం, నీకోసం పాటుపడడం కోసం ఆయన తనను తాను తగ్గించుకొని వచ్చినప్పుడు నువ్వు తగ్గించుకోవడానికి ఏంటి? ఈ రోజు నుండి రేపు మట్టిలో కలిసిపోతాం మనం. మనకి ఎందుకు ఇంత అహం, ఎందుకు ఇంత వ్యతిరేక భావం, ఎందుకు ఇంత అసహనం? ప్రియనేస్తమా, ఒకసారి ఆలోచించు. దేవుడు నిన్ను గొప్పవాడు చేయాలనుకుంటున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు. కనుక ఒక్కసారి ఆలోచించి దేవుని పరిచర్యలో, దేవుడు నీకిచ్చిన పనిలో నమ్మకంగా ఉండు. ఆయన చెప్పిన దాన్ని చెప్పినట్టు చేయి, ఇతరులు చెప్పినట్టు కాదు, మనుషులు చెప్పిన రీతిగా కాదు, మనుషులు ప్రేరేపించినట్టు కాదు, నీ ఉత్సాహం కొద్దీ నువ్వు చేసేది కాదు, నువ్వు మనసులో తలంచుకున్నది కాదు. కానీ దేవుని ప్రణాళిక నా పట్ల ఏమైనది, దేవుని చిత్తం ఏమైనది అది తెలుసుకొని దేవుని చిత్తానుసారంగా ఆయన ఇచ్చిన ఆజ్ఞకు చిర స్థిర చిత్తం కలిగి నమ్మకంగా నువ్వు దేవుని పట్ల విశ్వాసం ఉంచి పనిని ప్రారంభించు. విజయం నీదే. నువ్వు పోరాడితే గెలవలేవు ప్రియ నేస్తమా. నీ పక్షాన యుద్ధం చేయువాడు ఒకరున్నారు, ఆయనే మన తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు. కనుక నువ్వు ప్రయాసపడ్డంత మాత్రాన, నువ్వు పోరాడినంత మాత్రాన గెలవలేవు. నువ్వు ఏ పని చేసినా, ఏ రంగంలో ఉన్నా దేవుడు తోడు నీకు అవసరం. దేవుడు లేకపోతే నువ్వేమీ చేయలేవు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని. నేను ద్రాక్షావళిని, మీరు తీగలు. నువ్వు నా ఎడల నా పట్ల నమ్మకం లేనప్పుడు నేను తీగను కత్తిరించి వేస్తానంటున్నాడు. జాగ్రత్త. ఆయన కత్తిరించక ముందే ద్రాక్షవల్లను అంటుకట్టబడి దేవుడు చెప్పిన దాన్ని చెప్పినట్టుగా నమ్మకంగా నీ ఉద్దేశాలు నీ చిత్తాలు నెరవేర్చుకోకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చు. ఆ రోజు దేవుడు నిన్ను బల నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన మహిమలోనికి తీసుకుంటాడు.
తండ్రి యొద్ద ఆయన నీకోసం సాక్ష్యం చెప్తాడు. ఈ లోకంలో నన్ను అంగీకరించిన వారిని నేను పరలోకంలో తండ్రి వద్ద నేను అంగీకరించను, నేను ఒప్పుకోను తండ్రి దగ్గర. నన్ను ఒప్పుకోవట్లే కదా నువ్వు ఈ లోకంలో, కాబట్టి నేను కూడా నిన్ను తండ్రి వద్ద ఒప్పుకోను అంటున్నాడు. మరి ఎంత సంపాదించినా లోకంలో, ఎన్ని సిరులున్నా, ఎన్ని మనులు మాణిక్యాలున్నా, ఎన్ని కోట్లున్నా, పాలరాతి పైన నువ్వు నడిచినా, ఏది చేసినా పరలోకంలో తండ్రి వద్ద నీకు యేసుక్రీస్తు వారు చెప్పే సాక్ష్యం లేకపోతే, ఈయన మంచివాడు, నా కోసం పరిచర్య చేశాడు, మన కోసం దేవ తండ్రి మన కోసం చాలా ప్రయాసపడ్డాడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి వద్ద చెప్పలేదనుకోండి, నువ్వు చేసిందంతా వ్యర్థం. ఈ లోకంలో ఎంత సంపాదించి నీ ఆత్మ నరకానికి వెళ్తుంది తప్ప పరలోకం వెళ్ళదు. లోకమంతా సంపాదించుకొని ఇప్పుడు తన ఆత్మను కోల్పోయిన ఎడల వానికి ఏమి ప్రయోజనము కదా? ఒక్కసారి ఆలోచించు. నీ ఆత్మ నరకంలో పడి యుగ యుగాలు కాలటం కంటే దేవుడు చెప్పిన చిన్న పనిని యథార్థంగా నమ్మకంగా నువ్వు చేస్తే ఆ దేవాతి దేవుడు నీ గురించి తండ్రి యొద్ద సాక్ష్యం చెప్పనన్నాడు. అలాగే భలా నమ్మకమైన దాసుడా అని నీ గురించి సాక్ష్యం చెప్తున్నాడు, చెప్పబోతున్నాడు. కనుక నువ్వు నమ్మకంగా దేవుణ్ణి పక్షాన్ని నిలబడి, నమ్మకంగా రోషం కలిగి, నమ్మకంగా విశ్వాసం కలిగి, నమ్మకంగా నువ్వు ఆయన చెప్పిన పని ఆయన చెప్పినట్టుగా చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను నిలబెడతాడు, గొప్ప చేస్తాడు. సౌలు రాజు చెప్పినట్టు చేయలే. ఆ ఎద్దుల రంకెలు వినపడుతున్నాయంట అక్కడ. మొత్తాన్ని భస్మం చేసి రమ్మని చెప్పేసి దేవుడు చెప్తే ఆయన ఎద్దులను చంపలేదట. ఆ ఎద్దుల రంకెలు వినపడుతున్నాయా, ఏం చేశావు సౌలు అని చెప్పేసి ప్రభు అడిగినప్పుడు సమాధానం లేదు ఆయన దగ్గర. దేవుడు నిన్ను ఏదైనా ప్రశ్న అడగాల్సి వచ్చినప్పుడు నీ దగ్గర సమాధానం నమ్మకంగా ఆయన చిత్తానుసారమైన సమాధానం చెప్పేవాడిగా, ఆయనకి ఇష్టమైన సమాధానం చెప్పేవాడిగా, సాకులు చెప్పేవాడిగా కాకుండా, ఆదాము అవ్వ సాకు చెప్పారు, ఎక్కడున్నావు నువ్వు అని అడిగితే నేను చెట్టు చాటునున్నాను అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంట, దేవుడు అంటాడు, నువ్వు నేను తినొద్దన్న పండు తిన్నావా ఏమి అంటే, ఇదిగో నువ్వు ఇచ్చావు కదా నీ భార్య, ఈమె చేపట్టే తిన్నా అని చెప్పేసి ఆయన అంటాడు.
ఆమెమో ఆ పాము నన్ను మోసం చేసింది, ఆమె తినమన్నది అంటది తప్ప ఎవరు తప్పును ఒప్పుకోవట్లే. తప్పును ఒప్పుకో, కప్పుకోకు. తప్పును ఒప్పుకొని ప్రభువా నేను తప్పు చేశాను, నా పాపాలు క్షమించు అని చెప్పి నువ్వు నిజంగా ఒప్పుకుంటే ఆయన శిక్షించడు, క్షమిస్తాడు. క్షమించే దేవుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు క్షమించే దేవుడి దగ్గర నన్ను గొప్ప చేస్తాడు. ఆయన యందు నమ్మకం ఉంచిన వారిని ఆయన విడిచిపెట్టడు. నేను అన్నటికీ నిన్ను విడువను, ఎడబాయను, ఇదిగో నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. కాబట్టి అరచేతుల్లో చెక్కుకున్న దేవుడు నిన్ను వదిలిపెడతాడా? నువ్వు నా స్వాస్థ్యం అంటున్నాడు. నువ్వు ఈరోజు సాతాను చేతిలో బందీవై వాడు చేయిస్తున్న కుయుక్తులకు నువ్వు లోబడిపోయి నీ కళ్ళను, నీ చెవులను, నీ నాలుకను, నీ శరీరాన్ని దేనికోసం ఉపయోగిస్తున్నావు? ఈరోజు దేనికోసం పెడుతున్నావు నీ ప్రయాస? దేవుడు అడుగుతున్నాడు. సమాధానం చెప్పగలవా? కరెక్ట్ సమాధానం? ఆయన పరిశుద్ధత ముందు నువ్వు నిలబడలేవు. ఆయన ముందు నువ్వు సమాధానం చెప్పలేవు. ఆ పన్నెండు మంది శిష్యులు కూడా సమాధానం చెప్పలేకపోయారు, మిన్నకుండిపోయారు. ఎందుకంటే ఆయనకి సమస్తం తెలుసు, ఎవడు గొప్పవాడు కావాలో, ఈ మీరేం తర్కిస్తున్నారో, నీ మైండ్ సెట్లో ఏముందో, నువ్వేం ఆలోచిస్తున్నావో, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో మరుక్షణం ఆయనకు తెలుసు. అందుకే రాయబడింది బైబిల్లో, దేవుడు హృదయ అంతరంగములను ఎరిగినవాడు. నీ హృదయం తెలుసు ఆయనకి. కాబట్టి మేలుకో, కళ్ళు తెరు. ఈ యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేసింది. నేను చూస్తున్నాను అనుకుంటున్నావు, ఏం చూస్తున్నావు? గాలికి ఊగులాడు గడ్డి రెల్లునా? ఏం చూస్తున్నావు? నేత్రాశ. లోకంలో ఉన్న చూస్తున్నావా? తప్పు మిత్రమా. దేవుని వైపు చూడు. ఆయన నీకు నిత్య జీవనిస్తాడు. ఆయన నిన్ను గెలిపిస్తాడు. నీ పక్షమున యుద్ధం చేస్తాడు. ఆయన నీ పక్షం లేని ఎడల ఏమీ చేయలేవు. ఏమి చేసినా వృధా అది. నువ్వు నిజంగా నిజమైన గెలుపు నీకు కావాలంటే, నువ్వు నిజంగా గెలవాలనుకుంటే ప్రభు యొద్దకు రా. ఆయన రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు, ఇదిగో నీకోసమేనయ్యా ఈ కలువరి శిలువలో రెండు చేతులు చాపి ఎంతగా ప్రేమిస్తున్నాను, నేను మరణించే అంతగా నిన్ను ప్రేమిస్తున్నాను.
నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. పేతురుని కూడా అడిగాడు, నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే, నేను ప్రేమిస్తున్నానయ్యా అంటాడు. రెండోసారి అడుగుతాడు, నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానయ్యా అంటాడు. మూడోసారి కూడా అడిగితే పేతురు సిగ్గుపడి, అది నీకే తెలుసు ప్రభువా అంటాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ప్రేమిస్తున్నావు లేవా ఆయనకి తెలీదా? నువ్వెంత ప్రేమిస్తున్నావో కూడా తెలుసు, తెలుసా ఆయనకి? మొదటి స్థానం నువ్వు ఎవరికి ఇస్తున్నావో ఆయనకి తెలుసు. అయినా అడుగుతాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. చెప్పగలవా సమాధానం? ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి చెప్పగలవా? ఇక్కడి నుంచి చెప్పగలవా? చెప్పలేవు. నీ ప్రభు నీ హృదయంలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మనస్ఫూర్తిగా చెప్పగలవు, ప్రభువా సమస్తం నీకు తెలుసయ్యా, నేనేమై ఉన్నానో, నేను ఎలా కలిగి ఉన్నానో, నా పుట్టుకేంటో సమస్తం నీకు తెలుసయ్యా అని నువ్వు చెప్పగలవు. దావీదు గారు అంటాడు, నీవు నేను గర్భంలో పిండమునై ఉండగానే చూచిన వాడవయ్యా, నన్ను రూపింపజేసిన వాడవయ్యా అని దావీదు గారు అంటాడు. అందుకే అంటాడు దావీదు గారిని యేసుప్రభు వారు, నీవు నా హృదయానుసారుడు అని. మనం దేవుని హృదయానుసారులమేనా? దేవుణ్ణి గెలిపించే వారంగా ఉన్నామా? దేవుణ్ణి ఓడించే వారంగా ఉంటున్నామా? ప్రతినిత్యం ప్రతి క్షణం దేవుడు నన్ను గెలిపిస్తాడేమో, నా కుమారుడు ఈ లోకానికి నేను పంపించాను, నన్ను నా కుమారుడు నన్ను గెలిపిస్తాడేమో అని చూస్తున్నాడు. ఆయన గెలవలేక కాదు, ఆయన సర్వాధికారి, సర్వసృష్టికర్త. కానీ నీకు అవకాశం ఇస్తున్నాడు. నా పక్షాన ఎంతగా నిలబడతాడు, నేను తన కోసం ప్రాణం ఇచ్చాను, నేను తన కోసం చేయాల్సిందంతా చేశాను, నా కోసం ఏం చేస్తాడు నా కుమారుడు, నా కోసం ఏం చేస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. ఏం చేస్తున్నావు దేవుడి కోసం? తల్లి గర్భంలో రూపించిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, ఆరు దినాలు నీకోసం, నువ్వు నిన్ను సృష్టించక ముందే ఆరు దినాలు నీకోసం సమస్తం చేసిన దేవుడికి ఏం చేస్తున్నావు? ఎంతసేపు మన సంపాదన, మన పిల్లలు, మన ఉద్యోగం, మనం, నేను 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 నెంబర్ వన్, నెంబర్ వన్ కావాలి, నెంబర్ వన్ కావాలి.
ఒకసారి ఆలోచించు. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడు, నీకోసం ఎంతగా ప్రాణం పెట్టాడు, ఎంతగా ప్రయాసపడ్డాడో లోకంలో. ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా నీవు దేవుని కోసం ప్రయాసపడాలి. ఉద్యోగం చేస్తున్నావా? ఉద్యోగంలో నమ్మకంగా ఉండు. కూలి పని చేస్తున్నావా? కూలి పనిలో నమ్మకంగా ఉండు. సేవ చేస్తున్నావా? సేవలో నమ్మకంగా ఉండు. ఒకరోజు వస్తుంది, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇప్పుడు బాధపడు, కానీ ఒకరోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు, ఉన్నత స్థితిలో నిలబెడతాడు. అప్పటి వరకు నిరీక్షించు. దేవుడు నమ్మకస్తుడు. మాట ఇచ్చి తప్పుటకు నేను నరుడును కాను అంటున్నాడు. అంత గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి ఎలా తిరుగుతున్నాం మనం ఈ లోకంలో? ఏం చేస్తున్నాం మనం? ఆకాశము భూమి గతించునేమో కానీ ఈ నా మాటల్లో ఒక్క సున్నాయను పొల్లైను నెరవేరక పోదు, నెరవేరక మానదు అని చెప్తున్న దేవుడు నీ పక్షంలో ఉండగా నువ్వేం ఆలోచిస్తున్నావు? నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఆలోచించు. ఏం చేస్తున్నావు దేవుడి కోసం? మార్చుకో, మనసు మార్చుకో. ఈరోజు అవకాశం ఇస్తున్నాడు. రేపు నువ్వు ఉంటావో ఉండవో, రేపు మనం ఉంటామని గ్యారంటీయా? నమ్మకం లేదు మిత్రమా. ఈరోజు పరిస్థితులు చూస్తుంటే ఈ కరోనా అయితుంది, అనేక రకాల యాక్సిడెంట్లు అయితుంది, ఇవన్నీ చూస్తుంటే నమ్మకం ఉందా? రేపు నేను బ్రతుకుతాను అని చెప్పగలవా? చెప్పలేవు. కాబట్టి ఇకనైనా మన జీవితాన్ని మార్చుకుందాం. గొప్ప చేస్తాడు దేవుడు. మనం మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను నాలో ఎవరు గొప్పవాడు, మాలో ఎవరు గొప్పవాడు, నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని చెప్పి మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. గొప్ప చేయవాడు దేవుడు. ఆయన గొప్ప చేయకుండా నువ్వు గొప్ప కాలేవు. కాబట్టి ఆయన మహిమలో నిలవాలని కోరుకో, ప్రార్థించు, కనిపెట్టు. నువ్వేం చేయాలో దేవుడు చెప్తాడు, గొప్ప చేస్తాడు, ఉన్నత శిఖరం మీద నిలబెడతాడు. ఆయన సమర్థుడు, మనకు చాలిన దేవుడు. కనుక చేతులెత్తి నమస్కరిస్తున్నా, మారు మనసు పొందు. నేను చేస్తున్నది కరెక్టా? నేను చేస్తున్నది రైటేనా? నేను చేస్తున్నది వాస్తవమేనా? అవాస్తవాన్ని నేను అనుసరిస్తున్నానా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకునేస్తామా? హృదయ భారంతో చెప్తున్నాను, దేవుడు చెప్తున్నాడు హృదయ భారంతో, మారు నాన్న, మారు నాన్న, మారు మనసు పొందు నాన్న, లేకపోతే నరకానికి పోతావురా అని చెప్పేసి ప్రేమతో పిలుస్తున్నాడు. రాగలవా? ప్రాణం పెట్టిన దేవుడి కోసం రాలేవా? ఎవరెవరి కోసం ప్రాణం పెడతానంటున్నారు ఈరోజు జనాలు. ప్రాణం పెట్టిన దేవుడి కోసం మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు. ప్రభు పనిలో కొనసాగు, తన చిత్తాన్ని తెలుసుకో, ప్రార్థన చేయి, కనిపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీకు ద్వారం తెరుస్తాడు. నిన్ను గెలిపించే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఇకనైనా మారు మనసు పొంది గొప్పలకు పోకుండా దేవుడు చెప్పింది చేసినట్లయితే ఒకరోజు వస్తుంది. ఆ రోజు నిన్ను ఉన్నత శిఖరం మీద దేవుడు నిలబెడతాడు. అట్టి మనస్సు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమెన్.